నమస్తే, డాక్టర్ ప్రత్యూష Kapil Ayurveda నుంచి మాట్లాడు. ఇంతకు ముందు వీడియోలో మనం మాట్లాడుకున్నట్టు పోస్ట్ పార్టమ్ టైంలో అంటే డెలివరీ అయిన తర్వాత కేర్లో ఫిజికల్ హెల్త్ ఇష్యూస్ గురించి, దానికి తీసుకోవాల్సిన కేర్ గురించి మాట్లాడుకున్నాం. అలాగే సైకలాజికల్ ఎమోషనల్ డిస్ట్రెస్ లాంటి కండిషన్స్ కూడా ఉంటాయి. చిరాగ్గా ఉండడం, విసుగ్గా ఉండడం, నిద్ర లేకపోవడం, బేబీని కేర్ తీసుకోవడం, పర్సనల్ హైజీన్ తీసుకు క్రమంలో వాళ్ళపై వాళ్ళకే విసుగు రావడం, మర్చిపోతూ ఉండడం, స్ట్రెస్ ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. దీనికి మన కపిల్ ఆయుర్వేదాలో మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. శిరోధార యాంగ్జైటీ డిస్ట్రెస్ లాంటి కండిషన్స్ ని రిలీవ్ చేస్తూ ఉంటుంది. కంటిన్యూస్ గా ఒక దారలాగా తలపైన పోస్తూ ఉంటారన్నమాట ఇక్కడ. సో దానివల్ల ఏంటంటే కంప్లీట్ రిలీఫ్ ఉంటుంది వాళ్ళకి. ఇది కంటిన్యూస్ గా కొన్ని రోజులు ట్రీట్మెంట్ తీసుకుంటే గనక, దాంతో పాటుగా మన లైఫ్ స్టైల్, ఫుడ్ మేనేజ్మెంట్ లాంటివి చేస్తూ ఉంటే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. మెయిన్ గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని ఎక్కువగా దీనికి కన్సిడర్ చేసుకోవచ్చు. మనం ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని రెక్టిఫై చేసుకుంటూ వెళ్తే కనుక, దానికి తగ్గ బెస్ట్ ట్రీట్మెంట్స్ మనం ఇస్తూ ఉంటే గనక మనకి మంచి రిజల్ట్స్ ఉంటుంది, తిరిగి త్వరగా సెట్ అవుతారు. ఇలాంటి కండిషన్స్ కి మన కపిల్ ఆయుర్వేదాలో బెస్ట్ బెస్ట్ రిజల్ట్స్ ఉన్న ట్రీట్మెంట్స్ ఉన్నాయి.